రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ రోజురోజుకు అనూహ్యంగా పెరుగుతోంది. వేసవి నేపథ్యంలో గృహ వినియోగంతో పాటు యాసంగి పంటలు సాగులో ఉన్నందున వాడకం అధికంగా ఉంది. నిరంతరం సరఫరా కోసం రోజుకు నలభై కోట్లు వెచ్చించి తెలంగాణ డిస్కంలు అదనంగా భారత ఇంధన ఎక్స్చేంజిలో కరెంటును కొంటున్నాయి. ఒక్కో రోజు ఎనిమిది కోట్ల యూనిట్లు అదనంగా కొంటేనే నిరంతర సరఫరా సాధ్యమవుతోంది. తెలంగాణలో గతంలో ఎన్నడూ లేని రీతిలో ఈ నెలలో ఆరు రోజులు ముప్పై కోట్ల యూనిట్లకు పైగా వినియోగం నమోదవడం సరికొత్త రికార్డు. గతంలో అత్యధిక వినియోగం రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల యూనిట్లు ఉంటే ఈ ఏడాది మార్చి ఏడు, ఎనిమిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలో రోజుకు ముప్పై కోట్ల యూనిట్లకు పైగా కరెంటు వినియోగమైంది. రాష్ట్ర చరిత్రలో అత్యధిక వినియోగం ఈ నెల అంటే గత నెల మార్చి నెల పద్నాలుగవ తేదీన ముప్పై పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల యూనిట్లుగా నమోదైంది. వాతావరణం చల్లబడడంతో కొద్ది రోజులు కొద్దిగా వినియోగం తగ్గింది. తర్వాత రాబోవు మరో నెల రోజులు అంటే ఏప్రిల్ మే నెలల్లో భారీ వినియోగం ఉంటుందని సరఫరాకు ఏర్పాట్లు చేస్తున్నారు. యాసంగి పంటలు ఏప్రిల్ చివరి దాకా సాగులో ఉంటాయి. వాటికి కోతలయ్యే దాకా అధిక వినియోగం ఉంటుందని విద్యుత్ ఇంజనీర్లు చెప్పారు. వినియోగం ఎంత పెరిగినా ఎక్కడా కోతలు లేకుండా సరఫరా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆశ ఆదేశాలు ఇవ్వడంతో డిస్కంలు అందుకు అనుగుణంగా భారీగా విద్యుత్తును కొంటున్నాయి. మరోవైపు దేశవ్యాప్తంగా ఫిబ్రవరిలో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల యూనిట్ల కరెంటు వినియోగమైందని, ఎనిమిది శాతం డిమాండ్ అదనంగా పెరిగిందని కేంద్ర విద్యుత్ శాఖ తెలిపింది. ప్రస్తుత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇంకా ఒక నెల మిగిలి ఉండగానే ఫిబ్రవరి ఆఖరు నాటికే మొత్తం వినియోగ విద్యుత్ వినియోగంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ ఎనిమిదవ స్థానంలో ఉందని కేంద్ర విద్యుత్ మండలి తాజా నివేదికలో వెల్లడించింది. అత్యధికంగా మహారాష్ట్ర లక్ష ఎనభై ఎనిమిది వేల నూట అరవై నాలుగు మిలియన్ యూనిట్లతో అగ్రస్థానంలో ఉండగా, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ లక్ష ముప్పై ఏడు ఏడు వందల యాభై ఎనిమిది మిలియన్ యూనిట్లు, గుజరాత్ లక్ష ముప్పై మూడు నూట తొంభై నాలుగు మిలియన్ యూనిట్లు, తమిళనాడు లక్ష పదమూడు ఎనిమిది వందల పదహారు మిలియన్ యూనిట్లు, రాజస్థాన్ తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మిలియన్ యూనిట్లు, మధ్యప్రదేశ్ తొంభై వేల ఎనిమిది వందల పంతొమ్మిది మిలియన్ యూనిట్లు, కర్ణాటక ఎనభై నాలుగు వేల నూట ఎనభై ఆరు మిలియన్ యూనిట్లు, తెలంగాణ డెబ్బై ఆరు వేల తొంభై ఒక్క మిలియన్ యూనిట్లు, ఏపీ డెబ్బై మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మిలియన్ యూనిట్ల వినియోగం ఉన్నట్టు తెలియచేశారు.